అండి నమస్తే అందరికీ. ఈ కారు వచ్చి Honda Amaze silver colour బండి. 85,000 కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ వేరియంట్, 2014 బండి, DL 14 series. బంపర్కి అయితే పెయింట్ అయింది, టచ్అప్ అయింది. పార్కింగ్లో ఉందండి బండి. ఈ బండి సేల్కి ఉంది. ఇది మందే, 2015 ట్రెండ్ లైన్ వేరియంట్. బండి మాత్రం చాలా ఒరిజినల్గా ఉంది. 85,000 కిలోమీటర్లు తిరిగింది. టైర్స్ కూడా చూసుకోండి, 50% ఉన్నాయి టైర్స్. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. 85,000 కిలోమీటర్లు తిరిగింది. మాన్యువల్ SMT అండి, SMT variant. Dash board కూడా చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాను. లగాదు భయ్. కార్లు వస్తూనే ఉంటాయండి, అందుకే లోపల పెడుతున్నాం బండి. పార్కింగ్లో కార్స్ వస్తూనే ఉంటాయి. టైర్స్ కూడా 50-60% ఉన్నాయి.
దీని ధర వచ్చేసి 2,55,000 అండి. 2,55,000 ఢిల్లీ రేటు. కమిషన్ ఎక్స్ట్రా ఉంటుందండి దీనికి 10,000. ఎన్ఓసికి వచ్చేసి 3,500. అందులోనే మాట్లాడదాం, ఇంక్లూడెడ్లో, ప్రైస్ ఇంక్లూడెడ్లో దాంట్లో చూసేద్దాం. కమిషన్ మాత్రం 10,000 ఇవ్వాలండి. ఇక్కడ స్క్రాచ్ లేదు. ఎక్కడ స్క్రాచ్ లేదండి. ఒరిజినల్గా ఉంది బండి అయితే. 2,55,000 చెప్తున్నారు. కొంచెం అయితే నెగోషియేషన్ ఉంటుందండి, మాట్లాడదాం. కస్టమర్ బండి ఇది వచ్చేసి. ఇది మన ఓన్ బండి. ఇది కూడా సేల్కి ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. ఇది 3,35,000 ఫైనల్ రేటు. ఇది వచ్చేసి 2,55,000. 14 మోడల్, ఇది 15 మోడల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, మాట్లాడదాం.